నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. వైద్య రంగంలో మైలవరం పరిసర ప్రాంతాలలో విశేష సేవలు అందిస్తున్న మహాదేవ్ హాస్పిటల్స్ అధినేత డాక్టర్ హరిప్రసాద్ గారిని వరించిన ఎన్టీఆర్ అవార్డు. వైద్య సేవలకు గుర్తింపుగా ఇటీవల ఎన్టీఆర్ జాతీయ అవార్డు పొందిన మహాదేవ్ హాస్పిటల్ అధినేత డాక్టర్ హరిప్రసాద్ గారిని మైలవరం పట్టణ తెలుగుదేశం నాయకులు కలిసి ఆయన సేవలను కొనియాడుతూ ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు లంక లితీష్ మాట్లాడుతూ మైలవరంలోని మహాదేవ్ హాస్పిటల్ అధినేత డాక్టర్ హరిప్రసాద్ గారికి ఎన్టీఆర్ అవార్డు రావడం గర్వకారణంగా భావిస్తూ మరెన్నో మెరుగైన వైద్య సేవలు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగు యువత పాల్గొన్నారు.
మాదే హాస్పిటల్ మన హరిప్రసాద్ గారికి ఎన్టీఆర్ అవార్డు అలా మహానుభావుల అవార్డు మన మైలవరంలో మన స్థానికంగా ఉన్న హరిప్రసాద్ గారికి రావటం అనేది నిజంగా తెలుగుదేశం పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తూ ఈ రోజు పట్టణ తెలుగుదేశం పార్టీ తరఫున సార్ సత్కారం.